రైట్. సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్వీఎస్ రెడ్డి సార్ని. రైట్. సో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్వీఎస్ రెడ్డి సార్ని. మనం గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి సో తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి మనం ఈరోజు క్వశ్చన్ని డిస్కస్ చేసుకుంటున్నాం మిత్రులందరికీ కూడా. సో మనం గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించిన క్వశ్చన్ని ఈరోజు మనం ఇచ్చిన క్వశ్చన్, సో భారతదేశ చరిత్ర అధ్యయనంలో, భారతదేశం యొక్క చరిత్ర అధ్యయనంలో విదేశీ యాత్రికుల వర్ణనల ప్రాముఖ్యతను విశ్లేషించండి. ఇంగ్లీష్లో analyse the significance of the accounts of the foreign travellers in the study of the Indian history. భారతదేశం యొక్క చరిత్ర అధ్యయనంలో, భారతదేశం యొక్క చరిత్ర అధ్యయనంలో విదేశీ యాత్రికుల వర్ణనల ప్రాముఖ్యతను విశ్లేషించండి. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోని దయచేసి. సో లైవ్లో ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థి కూడా లైక్ చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. సో యొక్క మనకి HR ఇన్స్టిట్యూట్ని సో మీరందరూ కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా మీకు యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ని అందిస్తూనే ఉంటాం. రైట్, ఇక్కడ చూడండి, భారతదేశ చరిత్ర అధ్యయనంలో, భారతదేశం యొక్క చరిత్ర అధ్యయనంలో విదేశీ యాత్రికుల వర్ణనల ప్రాముఖ్యతను విశ్లేషించండి అనే క్వశ్చన్ని, analyse the significance of the accounts of the foreign travellers in the study of the Indian history అనే క్వశ్చన్ ఇచ్చారు. సో ఎప్పుడైనా సరే మనం ఒకే రూల్ని ఫాలో అవుతుంటాం, ఇంట్రడక్షన్, బాడీ, కన్క్లూజన్ అనే రూల్ని ఫాలో అవుతుంటాం. ఈ క్వశ్చన్కి మనము సో ఇంట్రడక్షన్ని, పరిచయాన్ని రాయబోతున్నాం. పరిచయం ఏం రాయాలనో ఒక్కసారి జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరడం జరుగుతుంది. పరిచయం ఏం రాస్తాము? లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి దయచేసి. సో లైక్ అండ్ షేర్ కంపల్సరీగా. పరిచయం ఏం రాస్తాము? భారతదేశం ప్రాచీన కాలం నుంచే, భారతదేశం యొక్క ప్రాచీన కాలం నుంచే నాగరికత, వాణిజ్యం మరియు ధార్మికతలో ప్రసిద్ధి పొందినది. అంటే భారతదేశం అనేది ప్రాచీన కాలం నుండి ఏ దాని పరంగా, నాగరికత పరంగా మరియు వాణిజ్య పరంగా మరియు ధార్మికత పరంగా ప్రసిద్ధి పొందింది.
అనేక విదేశీ యాత్రికులు భారతదేశాన్ని సందర్శించి తమ అనుభవాలను గ్రంథాలుగా రాశారు. అంటే సో అనేక మంది విదేశీ యాత్రికులు మన భారతదేశానికి వచ్చి వాళ్ళ యొక్క అనుభవాలని ఏం చేశారయ్యా అంటే వాళ్ళ యొక్క అనుభవాలని సో ఒక గ్రంథాలుగా రాశారు. రైట్. వీరి వర్ణనలు, సో వీరి యొక్క వర్ణనలు భారత రాజకీయ, సామాజిక, ఆర్థిక, మత వ్యవస్థలను అర్థం చేసుకోవడానికి ముఖ్య ఆధారాలుగా లభించాయి. మోస్ట్ ఇంపార్టెంట్, ఈ పాయింట్ కంపల్సరీగా ఇక్కడ మెన్షన్ చేయగలగాలి. ఏ పాయింట్ మెన్షన్ చేయగలగాల? సో ఫైనల్గా చూసుకోగలగాలి. భారత్ ఈ యొక్క పరిచయంలో మనం ఏం రాస్తున్నామంటే 3 పాయింట్లుగా రాస్తున్నాం. భారతదేశం ప్రాచీన కాలం నుంచే నాగరికత, వాణిజ్యం, ధార్మికతలో ప్రసిద్ధి పొందినది. అనేక మంది విదేశీ యాత్రికులు భారతదేశాన్ని సందర్శించి తమ అనుభవాలను గ్రంథాలుగా రాసినారు. వీరి యొక్క వర్ణనను భారత రాజకీయ, సామాజిక, ఆర్థిక, మత వ్యవస్థలను అర్థం చేసుకోవడానికి అంటే వీరు రాసిన సో గ్రంథాల ద్వారా వీళ్ళ యొక్క వర్ణనలను మనం చూసుకున్నాం. రైట్. సో వీళ్ళ యొక్క వర్ణనలను అనేది మనం చూస్తే సో జాగ్రత్తగా గమనించుకోగలగాలి. రైట్. సో వీరి యొక్క వర్ణనల ద్వారా, సో వీళ్ళు రాసిన గ్రంథాల ద్వారా భారతదేశంలో ఎటువంటి రాజకీయ వ్యవస్థ ఉంది, సామాజిక వ్యవస్థ ఎలా ఉంది, సో ఆర్థిక మత వ్యవస్థలను అర్థం చేసుకోవడానికి ముఖ్య ఆధారాలు. ఇప్పుడు మనం బాడీ రాయబోతున్నాం. సో మోస్ట్ ఇంపార్టెంట్ చూడండి. సో అందరిది ఒకటే ఇక్కడ ఇచ్చేసాను. చాలా నీట్గా దీన్ని అర్థం చేసుకోవాలి. ఇది గ్రూప్ 2 వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. చూడండి, ఇలా మనం పట్టికి వేసేయాలి. ఈ క్వశ్చన్ రాసేటప్పుడు ఇలా పట్టికి వేసేయాలి. ఎలా పట్టికి వేసేయాలా జాగ్రత్తగా గమనించుకో. యాత్రికుడు, సో దేశము, ఏ కాలంలో వచ్చాడు జాగ్రత్తగా గమనించుకోవాలి. ఏ కాలంలో వచ్చాడు యాత్రికుడు, దేశము ఏ కాలంలో వచ్చాడు, ఏ రాజవంశ కాలంలో వచ్చాడు అంటే సో ఏ రాజవంశ కాలంలో వచ్చాడు, ఏ రాజు కాలంలో వచ్చాడు, వాళ్ళు రాసిన గ్రంథాలు ఏమున్నాయి, సో ఆ గ్రంథంలో ఎటువంటి ముఖ్య అంశాలు పేర్కొన్నారు. ఒకే ఒక టేబుల్ని మనము అమర్చుకోవాలి. ఇక్కడ మెయిన్స్ ఆన్సర్ రాసేటప్పుడు చాలా నీట్గా మీరందరూ కూడా అమర్చుకోవాలి. ఇప్పుడు మెగస్తనీస్ అనే వ్యక్తి భారతదేశానికి వచ్చిన మొదటి విదేశీ యాత్రికుడు. ఆయన గ్రీకు దేశాన్ని నుంచి రావడం జరిగింది. ఎవరి కాలంలో వచ్చాడంటే చంద్ర యొక్క మౌర్య కాలంలో రావడం జరిగింది, మౌర్యుల కాలంలో రావడం జరిగింది. అంటే సో ఒకటవ యొక్క మనకి 1 నుంచి 2వ శతాబ్ద కాలంలో అని గుర్తుపెట్టుకో. సో ఏ రాజు కాలంలో అంటే చంద్రగుప్త మౌర్య. ఇతను రాసిన గ్రంథం ఏమిటి అంటే ఇండికా అనే గ్రంథం. ఇండికా అనే గ్రంథంలో ఏముంది అంటే ఆ కాలంలో ఉన్న కుల వ్యవస్థ, పట్టణాలు, పరిపాలన, వ్యవసాయము, సైన్యం గురించి రాయడం జరిగింది.
సో ఈ పాయింట్ ఇలా సో పట్టిక ద్వారా వర్ణించండి. సో నీట్గా మీరు అర్థం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎగ్జామ్లో మెగస్తనీస్ ఏ దేశం నుంచి వచ్చాడు? గ్రీకు దేశం నుంచి. సో ఇక మనకి 1, 2వ శతాబ్ద కాలంలో వచ్చాడు. సో ఏ రాజవంశం? చంద్రగుప్త మౌర్యుడి కాలంలో వచ్చాడు. ఏ గ్రంథం? సో ఇండికా అనే గ్రంథం గుర్తుపెట్టుకోగలగాలి, ఇండికా అనే గ్రంథం. సో ఈ ఇండికా గ్రంథంలో సో ఏం రాశాడు? ముఖ్య అంశాలు ఏమున్నాయి? కుల వ్యవస్థ గురించి ఆ కాలంలో, పట్టణాల గురించి, పరిపాలన గురించి, వ్యవసాయము, సైన్యం గురించి రాయడం జరిగింది ఇతను. క్లారిటీగా రైట్. నెక్స్ట్ చూస్తే సో ఫాహియాన్ అనే వ్యక్తి వచ్చాడు. ఫాహియాన్ అనే వ్యక్తి గురించి మనం మాట్లాడుకోగలగాలి. ఫాహియాన్ అనే వ్యక్తి గురించి మనం మాట్లాడుతున్నాం. ఫాహియాన్ అనే వ్యక్తి చైనా నుంచి వచ్చాడు, రెండో యాత్రికుడు. సో మనకి ఫాహియాన్ అనే వ్యక్తి చైనా నుంచి వచ్చాడు, 5వ శతాబ్ద కాలంలో వచ్చాడు. గుప్తుల యొక్క కాలంలో వచ్చాడు. గుప్తుల్లో కూడా చంద్రగుప్త 2 కాలంలో వచ్చాడు. ఇతను రాసింది ఏమిటి అంటే సో గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ చూసుకుంటున్నాం. సో ఇక్కడ మనకి పుకోవో అనే దాన్ని రాయడం జరిగింది. పుకోవో లేదా records of the Buddhist kingdoms అంటారు. పుకోవో అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. సో ఫాహియాన్ అనే వ్యక్తి ఇతను ఇందులో ఏం చెప్పాడంటే బౌద్ధ మఠాలు, ప్రజల యొక్క జీవనం, ధార్మిక ఆచారాలు, న్యాయ వ్యవస్థ గురించి చెప్పడం జరిగింది. ఇతను సింపుల్గా ఎగ్జామ్ ఓరియంటెడ్ నుండి ఈ క్వశ్చన్ డైరెక్ట్గా అడుగుతాడమ్మా. సో క్వశ్చన్ ఏమిటో మీ అందరికీ చెప్పాను. ఆ క్వశ్చన్ని బేస్ చేసుకొని మనం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. రైట్. సో ఇక్కడ మూడవ విదేశీ యాత్రికుడు గురించి మనం మాట్లాడుకోగలగాలి. మూడో విదేశీ యాత్రికుడు ఉయాన్సాంగ్. ఈ ఉయాన్సాంగ్ అనే వ్యక్తి చైనా నుంచే వచ్చాడు, 7వ శతాబ్దంలో వచ్చాడు. సో పుష్యభూతి వంశం, ఈ పుష్యభూతి వంశానికి సంబంధించిన హర్షవర్ధనుడు కాలంలో వచ్చాడు. సియుకి అనే గ్రంథాన్ని రాయడం జరిగింది. ఈ సియుకి అనే గ్రంథంలో విద్యా కేంద్రాలు, పాలన మరియు బౌద్ధ ధర్మం, సామాజిక పరిస్థితుల గురించి వివరించడం జరిగింది. చాలా క్లారిటీగా మీరందరూ కూడా అర్థం చేసుకోగలగాలి తల్లి. చాలా ఈజీ అనమాట. గ్రూప్ 1 యొక్క మెయిన్స్ రాయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో ఉయాన్సాంగ్ అనే వ్యక్తి చైనా నుంచి వచ్చాడు, 7వ శతాబ్దంలో వచ్చాడు. పుష్యభూతి వంశము హర్షవర్ధనుడి కాలంలో వచ్చాడు. సియుకి అనే గ్రంథంలో విద్యా కేంద్రాలు, పాలన, బౌద్ధ ధర్మం, సామాజిక పరిస్థితుల గురించి ఇక్కడ పేర్కొనడం జరిగింది. రైట్. నెక్స్ట్ కానీ చూసుకున్నట్లయితే విదేశీ యాత్రికుడు మనమందరం కూడా చెప్పుకోగలుగుతున్నాం. సో విదేశీ యాత్రికుడు ఎవరయ్యా అంటే ఇబన్ బటూటా. ఇబన్ బటూటా అనే వ్యక్తి వచ్చాడు. ఇతను మొరాకో దేశం నుంచి వచ్చాడు, 14వ శతాబ్దంలో వచ్చాడు. మహమ్మద్ బిన్ తుగ్లక్ అంటే ఢిల్లీ సుల్తాన్లోనే, ఈ యొక్క ఢిల్లీ సుల్తాన్లోనే తుగ్లక్కుల కాలంలో వచ్చాడు. రెహలా అనే గ్రంథాన్ని రాశాడు. ఏ గ్రంథము? రెహలా. రెహలా అనే గ్రంథం రాయడం జరిగింది.
ఏ గ్రంథం రాశారండి? రెహలా అనే గ్రంథం రాశాడు. ఆ రెహలా అనే గ్రంథంలో ఢిల్లీ సుల్తానుల యొక్క పాలన, వాణిజ్యం, న్యాయ వ్యవస్థ, ప్రజల యొక్క జీవన విధానం గురించి మాట్లాడినాడు. అంటే ఢిల్లీ సుల్తానుల యొక్క కాలంలో, సో ఢిల్లీ సుల్తాన్ కాలం యొక్క పరిపాలన గురించి, సో వాణిజ్యం గురించి, న్యాయ వ్యవస్థ గురించి, ప్రజా జీవనం గురించి ఇందులో పేర్కొనడం జరిగింది. క్లియర్? చాలా నీట్గా మనమందరం కూడా అర్థం చేసుకుంటున్నాం మిత్రులారా. ఎస్, నెక్స్ట్ విదేశీ యాత్రికుడు మనం మాట్లాడుకుంటున్నాం. సో మార్కు పోలో. ఈ మార్కు పోలో ఇటలీ దేశం నుంచి వచ్చాడు. సో మనకి 13, 14 శతాబ్దంలో వచ్చాడు. చోళ, పాండ్య, కాకతీయుల కాలంలో, రాణి రుద్రమదేవి కాలంలో వచ్చాడు. రాణి రుద్రమదేవి కాలంలో వచ్చాడు. The travel అనే గ్రంథాన్ని రాశాడు. The travel అనే గ్రంథాన్ని రాయడం జరిగింది మార్కు పోలో. ఆ ట్రావెల్ అనే గ్రంథంలో ఏం రాశాడయ్యా అంటే దక్షిణ భారతదేశంలో జరుగుతున్న వాణిజ్యం గురించి, ముఖ్యంగా మోటుపల్లి ఓడరేవు గురించి రాయడం జరిగింది. మోటుపల్లి ఓడరేవు గురించి రాశాడు. దక్షిణ భారతదేశం యొక్క వాణిజ్యం, ప్రజల జీవన విధానం, సో రాజ్యాల ఆర్థిక పరిస్థితుల గురించి ఇక్కడ రాశాడు. మోటుపల్లి ఓడరేవు గురించి మనకి ఇక్కడ రాయడం జరిగింది. క్లియర్? డన్. సో నెక్స్ట్ విదేశీ యాత్రికుడు చాలామంది వస్తారండి, కానీ ముఖ్యమైనది మనం చెప్పుకుంటున్నాము అబ్దుల్ రజాక్. సో అబ్దుల్ రజాక్ అనే వ్యక్తి సో మనకి వచ్చాడు. ఈ అబ్దుల్ రజాక్ అనే వ్యక్తి మనమందరం కూడా చెప్పుకోగలగాలి, ప్యారిస్ యొక్క మనకి మాట్లాడుకోగలగాలి. సో మనకి పారసీ అనే దాని నుంచి వచ్చాడు, అంటే పర్షియా నుంచి వచ్చాడు. సో అబ్దుల్ రజాక్ 15వ శతాబ్ద కాలంలో వచ్చాడు. విజయనగరంలో దేవరాయ 2 కాలంలో వచ్చాడు. సో ఆ రాజధాని, సో అంటే విజయనగర రాజుల యొక్క హంపి, సో దాని యొక్క వైభవం గురించి, రాజధాని యొక్క వైభవం గురించి, ఆర్థిక యొక్క సమృద్ధి గురించి, సాంస్కృతిక వివరాల గురించి ఈ అబ్దుల్ రజాక్ అనే వ్యక్తి తెలియచేయడం జరిగింది. ఫైనల్గా డొమింగో ఫేస్. ఈ డొమింగో ఫేస్ పోర్చుగీస్ నుంచి వచ్చాడు. ఈ డొమింగో ఫేస్ పోర్చుగీస్ దేశం 16వ శతాబ్ద కాలంలో విజయనగరంలో ఎస్కేడి కాలంలో వచ్చాడు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో రావడం జరిగింది. ఇతను ఏం చెప్పాడంటే, సో గుర్తుపెట్టుకోవాలి, ఎస్కేడి యొక్క సో అందచందాల గురించి చెప్పాడు, ఎస్కేడి యొక్క గొప్పతనాల గురించి చెప్పాడు. అదే విజయనగర సామ్రాజ్యంలో ఉండే సైన్యము, మార్కెట్లు, పాలన, నగర నిర్మాణం గురించి చెప్పాడు. ఇలా ఖచ్చితంగా విదేశీ యాత్రికుల గురించి అడిగినప్పుడు కంపల్సరిగా యాత్రికుడు ఏ దేశం నుంచి వచ్చాడు, కాలం ఏమిటి, సో ఏ రాజువంశ కాలంలో వచ్చాడు, అతనికి ఉన్న గ్రంథాలు ఏమన్నా ఉన్నాయా, ఆ గ్రంథంలో ఏం తెలిపాడు, ఇలా సో 1 2 3 4 5 6 6 లైన్స్ వేసుకొని మీరు సో మీకు ఇచ్చే వైట్ పేజీలో నీట్గా లిఖించినారు అంటే సో 100% సో మొత్తం కూడా అవుట్ ఆఫ్ మనకి పడడం జరుగుతుంది. ఫైనల్గా మనం కన్క్లూజన్ ఇచ్చేస్తున్నాం. కన్క్లూజన్ ఇచ్చేద్దాం. కన్క్లూజన్ ఇచ్చేసి దీనికి స్వస్తి పలికేద్దాం. జాగ్రత్తగా గమనించుకోవాలి. కన్క్లూజన్ ఇచ్చేస్తున్నా, ఒక్కసారి జాగ్రత్తగా గమనించుకో. కన్క్లూజన్ ఏమిస్తున్నాం?
రైట్, కన్క్లూజన్ ఏమిస్తున్నాం ఫైనల్గా? దీనికి కన్క్లూజన్ ఏమి ఇవ్వబోతున్నాం ఒక్కసారి జాగ్రత్తగా గమనించుకోవాలి. రైట్ రైట్ అండి, కన్క్లూజన్ ఇవ్వబోతున్నాం. కన్క్లూజన్ ఏమి ఇవ్వబోతున్నామో ఒక్కసారి జాగ్రత్తగా మనమందరం మిత్రులందరూ కూడా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి, దయచేసి లైక్ ఖచ్చితంగా చేయాలి. రైట్, కన్క్లూజన్ ఇస్తున్నాను, ఈ కన్క్లూజన్ తీసేసుకోండి. సో ఫైనల్గా ఈ కన్క్లూజన్ రాసేసేయండి, సరిపోతుంది. ఆ కన్క్లూజన్ ఏమిటో మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. రైట్, క్లియర్గా క్లియర్ అండి? ఎస్. విదేశీ యాత్రికుల యొక్క వర్ణనలు భారతదేశ చరిత్రను అర్థం చేసుకోవడంలో అమూల్యమైన మూల ఆధారాలు. భారతదేశం యొక్క చరిత్రను అర్థం చేసుకోవాలంటే విదేశీ యాత్రికులు రాసిన వర్ణనలు అనేటి చాలా మూలాధారాలు. వీరి రచనలు రాజకీయ, సామాజిక, ఆర్థిక, మత రంగాలపై ప్రత్యక్ష సాక్ష్యాలను అందిస్తాయి. భారతదేశంలో ఎటువంటి రాజకీయ, ఎటువంటి సామాజిక, ఎటువంటి ఆర్థిక, ఎటువంటి మతరంగ అంశాలు అనేటి జరిగాయి అనేటి ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి వీళ్ళ ఆధారాలు ఎంతగానో ఉపయోగపడతాయి. అందువలన భారత చరిత్ర అధ్యయనంలో వీర పాత్ర అనేది మనకి అవిశ్వాసమైనదిగా చెప్పుకోవడం జరుగుతుంది. విభజించడానికి మనకి వీలు లేనటువంటిదిగా మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మనకు ఫైనల్గా కన్క్లూజన్ చేశాం అంటే విదేశీ యాత్రిక వర్ణనలు అనేటి భారతదేశ చరిత్రను అర్థం చేసుకోవడంలో అమూల్యమైన మూలాధారాలుగా చెప్పుకోవడం జరుగుతుంది. వీరి రచనల ద్వారా మన భారతదేశంలో ఎటువంటి రాజకీయ వ్యవస్థ, ఎటువంటి సామాజిక వ్యవస్థ, ఎటువంటి ఆర్థిక వ్యవస్థ, ఎటువంటి మత వ్యవస్థలు అనేటివి జరిగినాయి అనేది ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. రైట్. సో అందువలన భారతదేశ చరిత్ర అధ్యయనంలో వీళ్ళ పాత్ర అనేది అవివిజవాజమైనదిగా చెప్పుకోవచ్చు, విభజించడానికి వీలు లేనటువంటిదిగా సో మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇది విదేశీ యాత్రికుల పైన అడిగే క్వశ్చన్. సో ఏ విధంగా క్వశ్చన్ అడుగుతాడో ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో భారతదేశ చరిత్ర అధ్యయనంలో విదేశీ యాత్రికుల యొక్క వర్ణనల ప్రాముఖ్యతను విశ్లేషించండి. ఇది క్వశ్చన్ అన్నమాట. మనకు అడిగే క్వశ్చన్ హిస్టరీలో, ఇండియన్ హిస్టరీలో యూనిట్ 1లో ఉన్న మేజర్ ఇంపార్టెంట్ టాపిక్గా మనం డిస్కస్ చేసుకోవచ్చు యూనిట్ 1లో. సో ఇండియన్ హిస్టరీలో ఉన్న మేజర్ ఇంపార్టెంట్ టాపిక్లో ఇది మేజర్ ఇంపార్టెంట్గా మీ అందరికి కూడా చెప్పుకోవడం జరుగుతుంది. సో ఎలా రాయాలనో ఒక్కసారి బ్రీఫ్ ఐడియా ఇస్తున్నాం మళ్ళీ. సో కంపల్సరీగా ఇంట్రడక్షన్ రాయాలి, బాడీ రాయాలి, కన్క్లూజన్ రాయాలి. కంపల్సరీగా ఇంట్రడక్షన్ రాసేటప్పుడు చూడండి, మన భారతదేశ ప్రాచీన కాలం నుంచే నాగరికత, వాణిజ్యం, ధార్మికతలో ప్రసిద్ధి పొందిందని చెప్తున్నాం. అనేక మంది విదేశీ యాత్రికులు సో భారతదేశాన్ని సందర్శించి వాళ్ళ అనుభవాన్ని గ్రంథాల రూపంలో రాశారు. వీరి యొక్క వర్ణనలు భారత రాజకీయ, సామాజిక, ఆర్థిక, మత వ్యవస్థను అర్థం చేసుకోవడానికి ఎంతో ముఖ్యమైన ఆధారాలుగా చెప్పుకుంటున్నాం. రైట్. ఫైనల్గా ఒక్కొక్క విదేశీ యాత్రికుడు మరియు ఏ దేశం నుంచి వచ్చాడు, ఏ కాలంలో వచ్చాడు, ఏ రాజవంశ కాలం, ఏ రాజు కాలంలో వచ్చాడు, అతను రాసిన గ్రంథం ఏమిటి, ఆ గ్రంథంలో ఏం పేర్కొన్నాడు అనే అంశాలని క్లిస్టర్ క్లియర్గా చెప్పుకోవడం జరిగింది. ఫైనల్గా సో కన్క్లూజన్ ఇచ్చేసాం. ఆ కన్క్లూజన్ ఏమిటి అంటే వాళ్ళ ద్వారా మనకి ఏం అర్థమైపోయింది, వీళ్ళ పాత్ర అనేది అమోఘమైనది అని చెప్పేసి మనం మాట్లాడుకోవడం జరిగింది. ఇలా సో గ్రూప్ 1 మెయిన్స్ అనేది రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ పోస్తూ ఉంటే 100%గా మీరు సక్సెస్ సాధించడం సో ఈజీ అవుతుంది. మిత్రులారా, ఇప్పటికైనా కదిలి రండి. గ్రూప్ 1 అనేది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం ఇద్దరికి కూడా మన HR institute నందు మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్నవారు మన HR institute mobile యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇమీడియట్గా జాయిన్ అయిపోండి. సో కంటిన్యూ చేయండి, చాలా ఈజీ క్వశ్చన్స్ మీకు డైలీ టార్గెట్ని పెడుతూ సో మీ అందరికి కూడా సో కంప్లీట్ చేస్తున్నాం. So thank you, all the best. Next మళ్ళీ మరొక క్వశ్చన్తో మీ ముందు ఉండడం జరుగుతుంది రేపు క్లాస్లో. Thank you, all the best.